అందగాడు శ్రీరంగడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. మూడు నామాల వాడు ముల్లోల తేలేవాడు, మూడు నామాలు మూడు నామాల వాడు ముల్లోకాలేవాడు. శంఖ చక్రధారుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా. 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 తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవాన్ని వినుకొండలో ఉన్నటువంటి జీయర్ స్వామి వారి ఆశ్రమ ప్రాంగణంలో కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా కూడా ధనుర్మాస వ్రతాన్ని ఈ నెల రోజులు కూడా ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి ఈ రోజు రాక కూడా ప్రతి నిత్యము కూడా ధనుర్మాస వ్రతాన్ని ఆచరించుకొని ఈరోజు లోక కళ్యాణం కోసము ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వృద్ధి చెందాలి, అందరికీ వ్యాపారాలు అభివృద్ధి కావాలి, విద్య బాగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ కూడా భక్త బృందంచే శ్రీమన్నారాయణ భక్త బృందంచే కూడా ఈ యొక్క ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ఈరోజు గోదా రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కూడా దంపతులచే నిర్వహించడమే కాకుండా సామూహికంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా వైభవంగా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ యొక్క గోదా రంగనాథుని ఆశీస్సులతో అందరికీ కూడా భోగి రోజు భోగభాగ్యాలు కలగాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ కూడా ఆశ్రమం తరపున అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆశీర్వదిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం అమ్మా. ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి తెలుగు వారందరికీ పెద్ద పండుగ, మంచి పండుగ సంక్రాంతి పండుగ. ఈ రోజున భోగి రోజున మరి కళ్యాణాన్ని ఏర్పాటు చేసినటువంటి జీయర్ స్వామి కమిటీ వారికి, భక్త బృందానికి, కమిటీ భక్త బృందానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ఆ స్వామి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం, ఈ పట్టణం మొత్తం కూడా వ్యాపార అభివృద్ధి చెందాలి, వ్యవసాయ అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున మన ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు గారు కూడా రావాల్సింది అని వారి మనవడి అన్నప్రాసన వేద్ ఆర్యవేద్ నామకరణం చేశారు. అన్నప్రాసనమ్మ వారు స్వయంగా మా అందరం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మా అన్నదాన కార్యక్రమాన్ని కూడా వారి మనవడి పేరు మీదుగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరు కూడా మీరందరి ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు జీవ ఆంజనేయుల గారి కుటుంబానికి, వారు మనవడైనటువంటి మరి వేద ఆర్యవీర గారికి కూడా లభించాలని, మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పనిసరిగా అన్ని కార్యక్రమంలో పాల్గొంటాం. మనందరం భక్తులం, తప్పనిసరిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మనందరం పాడి పంటలతో వ్యాపార అభివృద్ధి చెందాలని మరొక మారు కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి, కమిటీ వారికి, భక్త బృందానికి మనస్ఫూర్తిగా అభినందనలు.